పేరు acharya శ్రీనివాస శర్మ. నేను హైదరాబాద్ వాసిని.
గట్టి చెప్పు.
నేను హైదరాబాద్ వాసిని. పరమేశ్వర అనుగ్రహం వల్ల మాకు తమాడ మోహన మోహనరావు కృష్ణ మోహన్ రావు గారు గురువు గారు లభించారు. ఆయన ద్వారా నేను సంధ్యావందనం ఇది నేర్చుకున్నాను. ఆ గురువు అనుగ్రహం కూడా ఎట్లా ఉందంటే, గురువుగారు నేను ఎన్నో దగ్గరికి వెళ్ళాను, ఎన్నో విషయాలు ఎక్కడనో నేర్చుకోవాలని ప్రయత్నం చేశాను, వారు నేర్పించలేదు గురువుగారు. నేను ఇంత దూరంలో ఉన్నా నేను నువ్వు రాగలిగితే రావచ్చు, లేకుంటే నేను ఫోన్లో పంపిస్తానని ఆ గురువుల అనుగ్రహం వల్ల ఫోన్లో పంపించిన పీడిఎఫ్ చూసి, వీడియోలు చూసి నేర్చుకున్నాను. దర్శనార్థం ఇప్పుడు వచ్చినాను. ఎప్పుడైతే సంధ్యావందనం నేర్చుకున్నానో అప్పటి నుంచి నా జీవితంలో వినలేని సంతోషాన్ని, పరమాత్మని అనుగ్రహాన్ని, ఆ గురువుల అనుగ్రహాన్ని పొందాను. నాలోనే నేనే మార్పును చూసి సంతోషపడుతున్నాను. ఇంత అనుగ్రహం, ఆ గురువుల దయ దొరికినందుకు ఎంతో సంతోషపడుతున్నాను. నమో విశ్వకర్మని.